సాగునీటి రంగంలో ఎంతో ఘనమైన చరిత్ర శ్రీశైలం ప్రాజెక్టుది. దశాబ్దాలుగా రెండు తెలుగు రాష్ట్రాలకు సాగు, తాగునీరు అందిస్తూ ఆధునిక దేవాలయంగా పేరుగాంచింది. అలాంటి జలాశయానికి కష్టం వచ్చింది. డ్యాంలో పూడిక పెరిగిపోయి నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోయింది. దీనికి సంబంధించి CWC ఇటీవల వెల్లడించిన నివేదికలో విస్తుగొల్పే నిజాలు బయటపడ్డాయి. దీంతో రైతన్నల్లో ఆందోళన మొదలైంది. తెలుగు రాష్ట్రాలకు వరప్రదాయినిగా ఉన్న శ్రీశైలంను కాపాడండి అంటూ వేడుకుంటున్నారు. మరి పూడికను తొలగించటం ఎలా? దీనికోసం రెండు రాష్ట్రాలు ఎలా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది?
శ్రీశైలం ఈ పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది మల్లన్నస్వామి. ఆయన ఇక్కడ ఎంత ప్రఖ్యాతి చెందారో అక్కడి ఆనకట్ట కూడా అంతే ప్రసిద్ధి. ఈ జలాశయం నిండిందంటే చాలు రెండు తెలుగు రాష్ట్రాలకు పండగే అంటే అతిశయోక్తి కాదు. డ్యాం నిండిన సమయంలో దశాబ్దాలుగా AP ప్రభుత్వం అధికారికంగా కృష్ణమ్మకు చీరా సారే సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించి నీటిని విడుదల చేస్తుంటుంది. ఈ అద్భుతాన్ని చూసేందుకు రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. గేట్లను దాటుకుని దుమికి వచ్చే కృష్ణమ్మ హొయలు చూసేందుకు వేలాది మంది పర్యాటకులు వరుస కడుతుంటారు. నిత్యం ఎందరో మల్లన్న భక్తులు శ్రీశైలం ప్రాజెక్టులోని పాతాళ గంగలో గంగమ్మకు పూజలు నిర్వహించి పుణ్యస్నానాలు ఆచరిస్తుంటారు. ఇలాంటి ప్రాజెక్టుకు గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా పూడిక డ్యాం పరిస్థితిని ప్రశ్నార్థకంగా మారుస్తోంది. శ్రీశైలం ప్రాజెక్టు తెలుగు రాష్ట్రాల్లోని వేలాది గ్రామాలకు తాగు, సాగునీరు అందించటం సహా చెన్నై అవసరాలను సైతం తీరుస్తోంది. కుడి, ఎడమగట్టు కేంద్రాల ద్వారా విద్యుత్ ఉత్పత్తి జరుగుతూ తెలుగు రాష్ట్రాల్లో వెలుగులు నింపుతోంది. హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగా, ఎస్ఆర్బీసీ పథకాలకు కేసీ కెనాల్, ముచ్చుమర్రి, కల్వకుర్తి ఎత్తిపోతల ద్వారా లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తోంది. లక్షలాది మంది రైతులు శ్రీశైలం నీటితో పంటలు పండిస్తూ దేశానికి అన్నం పెడుతున్నారు. మండు వేసవిలోనూ తీవ్రమైన నీటి ఎద్దడిని సైతం అధిగమించేలా తెలుగు ప్రజల దాహార్తిని తీరుస్తోంది. ఇంతటి ప్రాధాన్యత ఉన్న ఈ ప్రాజెక్టును ఆధునిక దేవాలయంగా పిలుస్తారు. సీమ ప్రజలు రాయలసీమ జీవనాడిగా కూడా భావిస్తారు.
ప్రతి సంవత్సరం 2.5-3% పూడిక జరుగుతుంది. ఇప్పటికి 26% పూడిక అయిపోయింది శ్రీశైలం డ్యాంలో. టోటల్ ఉండే టీఎంసీలో 26% ఇప్పుడు పూడిక జరిగిపోయింది. ఇది జరగకుండా ఉండాలి. వరద నీరు వచ్చినా పైనుండి అది జీవనది కాబట్టి ఎప్పుడు వచ్చినా రోజు వస్తున్న నీళ్ళను కూడా నిలబెట్టి 5 ప్రాజెక్టులకు తెలుగు గంగా, ఎస్ఆర్బిసి, కేసీ కెనాల్, తర్వాత జిఎన్ఎస్ఎస్, ఇట్లా మొత్తం 5 ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ 5 ప్రాజెక్టులకు జీవనాడిగా నిలబడేది ఏదంటే సిద్ధేశ్వరం అలుగు ఒక్కటే.
అది కరెక్ట్గా ఆ సిద్ధేశ్వర వాలుగు అనేది ఒక 1000 మీటర్ల, ఒక 1000 మీటర్లు కూడా కాదు, 500-600 మీటర్ల వెడల్పు ఉంది ఆ కొండకు ఈ కొండకు మధ్యలో. అది కడితే 1000 కోట్లతోనే పూర్తి అయిపోతుంది. ఒక 2 సంవత్సరాల గవర్నమెంట్ చాలా ఈజీగా చేయొచ్చు.
కృష్ణానదిపై ప్రస్తుత నంద్యాల జిల్లా శ్రీశైలం సమీపంలో 1976లో ఈ జలాశయాన్ని ప్రారంభించారు. అప్పట్లో రాష్ట్ర జలవనరుల శాఖ నిర్వహించిన సర్వేలో జలాశయంలో గరిష్ట నీటి నిల్వ సామర్థ్యం 308.06 టీఎంసీలు కాగా, సాగు, తాగునీటి అవసరాల కోసం ఏటా 253.05 టీఎంసీలను వినియోగించుకోవచ్చని ప్రభుత్వం తేల్చింది. అలా ఎన్నో ప్రయోజనాల కోసం నిర్మించిన బహుళార్థ సాధక ప్రాజెక్టుకు ఇప్పుడు పూడిక సమస్య పెను సవాల్ విసురుతోంది. పూడిక పేరుకుపోవటం వల్ల ఏటికేడు నీటి నిల్వ సామర్థ్యం తగ్గుతూ వస్తుండటం మరింత భయాందోళన కలిగిస్తోంది. దేశంలోని జలాశయాల్లో పేరుకుపోతున్న పూడికపై 1991, 2001, 2015, 2020లలో కేంద్ర జలసంఘం CWC ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి సర్వే చేసి నివేదికలను కేంద్ర ప్రభుత్వానికి అందజేసింది. ఈ ఏడాది దేశంలోని 548 జలాశయాల్లో నీటి నిల్వ సామర్థ్యంపై సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో భయంకరమైన వాస్తవాలు వెలుగుచూశాయి. పెద్ద ఎత్తున పూడిక పేరుకుపోవటం వల్ల నీటి నిల్వ సామర్థ్యం భారీగా తగ్గిన జలాశయాల్లో శ్రీశైలం మొదటి స్థానంలో నిలవటం ఆందోళన కలిగిస్తోంది.
ఇక్కడ రాను రాను భవిష్యత్తులో ఇప్పటికే 150 టీఎంసీల వరకు పూడిక చేరిన నేపథ్యంలో భవిష్యత్తు తరంలో నీటికి, తాగునీటికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇద్దరు కూర్చొని పూడిక నివారణ కోసం ఏం చేయాలి, శ్రీశైలం ప్రాజెక్టు భవిష్యత్తును, ఆ ప్రాజెక్టును కాపాడాలంటే ఏం చేయాలని దాని మీద సమాలోచన చేయాలి. దీనికి ప్రత్యామ్నాయం శ్రీశైలం ప్రాజెక్టు భవిష్యత్తు ఆధారపడి ఉండాలంటే.
ఇటీవల నిర్వహించిన సర్వేలో శ్రీశైలం గరిష్ట నీటి నిల్వ సామర్థ్యం 205.95 టీఎంసీలుగా తేలింది. అంటే 45 ఏళ్లలో నీటి నిల్వ సామర్థ్యం 102.11 టీఎంసీలు తగ్గిపోయింది. లైవ్ స్టోరేజీ సామర్థ్యం 72.77 టీఎంసీలు, డెడ్ స్టోరేజీ సామర్థ్యం 29.33 టీఎంసీలు తగ్గిందని రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీని ఉపయోగించి నిర్వహించిన హైడ్రోగ్రాఫిక్ సర్వేలో వెల్లడైంది. జలాశయంలో పూడిక కొండలా పేరుకుపోతుండటం వల్లనే ఈ స్థాయిలో నీటి నిల్వ సామర్థ్యం తగ్గిందన్నది స్పష్టమవుతోంది. కృష్ణా బేసిన్లో పెద్ద ఎత్తున అడవుల్ని నరికేస్తుండటంతో వర్షాలు కురిసినప్పుడు భూమి భారీగా కోతకు గురవుతుండటం, వరదతో పాటు భూమి కోతకు గురవటం వల్ల వచ్చే మట్టి కలిసి ప్రవహిస్తూ జలాశయంలోకి చేరుతోంది. ఏటా పూడిక పేరుకుపోతుండటం వల్లే శ్రీశైలం జలాశయంలో నీటి నిల్వ సామర్థ్యం భారీగా తగ్గిందని CWC తేల్చింది.
నీటి వాటా తగ్గిపోయినందువల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆల్రెడీ మనకున్నటువంటి 19 లక్షల ఎకరాల్లో రాయలసీమ పారేటువంటి నీటికే మనకి 8-9 లక్షలు ఇంత బాగా 800-900 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నా కూడా ఇవ్వడం లేదు. అయినా కానీ ఇంకా తగ్గిపోతే ఇంకా తగ్గిపోతుంది. ఇప్పటికే మన కొన్ని ఏరియాలు మాత్రం పడుతుంది. అక్కడ చిత్తూరు కానీ అనంతపూర్ కానీ ఇంతవరకు సరైనటువంటి పారుదల సౌకర్యం కూడా కల్పించలేదు, అవి కూడా పారట్లేదు.
శ్రీశైలం జలాశయంపై ఆంధ్రప్రదేశ్లో తెలుగుగంగ జలాశయం కుడిగట్టు కాలువ SRBC, Galeru Nagari, Handri Neeva, KC canal, తెలంగాణలో కల్వకుర్తి ఎత్తిపోతలు ఆధారపడ్డాయి. పూడిక వల్ల శ్రీశైలం గరిష్ట నీటి నిల్వ సామర్థ్యం, లైవ్ స్టోరేజీ సామర్థ్యం భారీగా తగ్గిన నేపథ్యంలో ఆ ప్రాజెక్టుల కింద ఆయకట్టుకు నీళ్లు అందించడం సవాల్గా మారుతుందని నీటిపారుదల రంగ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలే కరువు కాటకాలతో అల్లాడుతున్న రాయలసీమకు శ్రీశైలం ప్రాజెక్టు ఊపిరిపోస్తోంది. ఆ ప్రాజెక్టులోనే నీటి నిల్వలు పడిపోతే భవిష్యత్తులో సీమ పరిస్థితి ఏమిటన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అయితే శ్రీశైలం ప్రాజెక్టు లోతు అధికంగా ఉంటుంది. జలాశయంలో ఎప్పుడూ నీరు ఉంటుంది. ఈ నేపథ్యంలో భారీగా పేరుకుపోయిన పూడికను తొలగించడం సాధ్యమయ్యే పని కాదు. ఒకవేళ తొలగించాలని ప్రయత్నించినా వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సుంటుంది. ఇంత మొత్తం ఖర్చు చేసినా పూర్తి స్థాయిలో పూడికను తొలగించడం సాధ్యం కాదు. కాబట్టి రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారించాలని నిపుణులు సూచిస్తున్నారు. శ్రీశైలంలో పూడిక ఏటికేడు పేరుకుపోకుండా ఉండాలంటే కృష్ణానదిపై సంగమేశ్వరం సమీపంలో సిద్ధేశ్వరం వద్ద అలుగు నిర్మించాలి అన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. దీనివల్ల శ్రీశైలంలో నీరు తగ్గిపోయినా సుమారు 50 టీఎంసీల నీటిని పోతిరెడ్డిపాడు నుంచి రాయలసీమకు వినియోగించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఫలితంగా తెలుగుగంగ, గాలేరు నగరి, ఎస్ఆర్బీసీ, హంద్రీనీవా పథకాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నీటిని అందించేందుకు వీలవుతుంది. దీనికి కేవలం 1000 కోట్లు మాత్రమే ఖర్చవుతుందని నిపుణులు సూచిస్తున్నారు. మరోవైపు సిద్ధేశ్వరం అలుగుతో పాటు కర్నూలు జిల్లా సి బెళగల్ మండలం గుండ్రేవుల వద్ద తుంగభద్రా నదిపై 20 టీఎంసీల సామర్థ్యంతో ప్రాజెక్టును నిర్మించాలి అన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. దీనివల్ల కేసీ కెనాల్ ఆయకట్టుకు, ఉమ్మడి కర్నూలు, కడప జిల్లాలకు తాగునీరు అందుతుంది. ఈ ప్రాజెక్టుకు గత తెలుగుదేశం ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. వైకాపా అధికారంలోకి వచ్చాక దీనిని గాలికి వదిలేసింది. ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంతో ఎలాగైనా ప్రాజెక్టుపై శ్రద్ధ వహించాలని సాగునీటి రంగ నిపుణులు కోరుతున్నారు. దీనికి ప్రస్తుతం 4,300 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. మరోవైపు రాయలసీమలోని పెండింగ్ ప్రాజెక్టులైన వేదవతి, ఆర్డీఎస్ కుడికాల్వ సహా ఇతర ప్రాజెక్టులు పూర్తి చేయాలని సూచిస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు పూడిక సమస్యకు ఈ ప్రాజెక్టులు ప్రత్యామ్నాయం కానున్నట్లు నిపుణులు భావిస్తున్నారు.
దీనికి చాలా సింపుల్ మెథడ్ ఉంది. ఈ పూడిక చేరకుండా ఉండడం కోసం సిద్ధేశ్వరం దగ్గర ఒక అలుగు నిర్మాణం చేపట్టుకుంటే ఏదైతే రాయలసీమ ప్రాంతంలో ఇటు మునిగిపోయిన ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో మనకు 884 అడుగుల్లో మునిగిపోతున్న ప్రాంతంలో అలుగును 860 అడుగులతో కట్టుకున్న సందర్భంలో ఆ పూడిక అంతా కూడా ఎగువన నిలబడిపోతుంది. ఇదంతా బయలు ప్రాంతం అంతా కూడా ఈ ప్రాంతంలో చేరిన పూలికనంతా కూడా ప్రతి సంవత్సరము రైతులు వాళ్ళ పొలాలకు తీసుకుపోయి ఆ పూడిక నివారించవచ్చు. అంటే దీనికోసం సిద్ధేశ్వరం అలుగు అనేది కేవలం 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ప్రాజెక్ట్ అయిపోతుంది. ప్రభుత్వం ఆ డబ్బు కూడా ఖర్చు పెట్టకూడదు అనుకుంటే ఒక ప్రైవేటు సంస్థకు పీపీటీ కింద ఇచ్చిన కూడా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద పీపీపీ కింద ఇచ్చినా కూడా అక్కడ ఒక ఎలక్ట్రిసిటీని కూడా జనరేట్ చేసేలాగా చేసుకుంటే ఉచితంగా ప్రాజెక్టు కట్టే పరిస్థితి కూడా ఉంది.
పూడిక తీసేయాలంటే అక్కడ చాలా ప్రాబ్లం అండి. అంత కొండ ప్రాంతం కాబట్టి తీయటానికి వీల్లేదు. సరే, కిందకి పంపించాలంటే కూడా కింద రెండు ఇవి ఉండే కదా, వాటి ద్వారా పంపించవచ్చు. కానీ కింద మళ్ళీ సాగర్కి అది ప్రాబ్లం వస్తుంది కాబట్టి అది తీసేదానికి వీల్లేదు. దానికి ఎంతసేపు ఉన్నా ఇక్కడ ఈ సిద్ధేశ్వరం దగ్గర అలుగు కడితే ఇక్కడ ఆగిపోద్ది. ఇప్పటికైనా ఆ ఉండేది ఎట్లా చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ రాయలసీమకి 5 కాలువలకి నీటికి ఇబ్బంది లేకుండా సరిపోద్ది. సిద్ధేశ్వరం వాళ్ళకి దీనికి ప్రత్యామ్నాయం. అదే మాదిరిగా కేసీ కెనాల్కి గుండ్రేవుల ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలి.
సిద్ధేశ్వరం వాళ్ళకు పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు, కొద్దిగా ఖర్చుతోనే ఇంతకుముందు చెప్పినట్టు 1000 కోట్ల కంటే కూడా ఇంకా తక్కువే, అది ఎస్టిమేట్ వేసి ఇంకా తక్కువకే అయిపోతుంది. కాబట్టి 1000 కోట్లకు పూర్తయ్యే ప్రాజెక్టులు లేవు. ఇంత చిన్న ప్రాజెక్టు ఇది ఒక్కటే కాబట్టి దీని మీద దృష్టి పెడితే ప్రభుత్వానికి ఇదేం పెద్ద సంగతి ఏం కాదు. కాబట్టి దీని మీద దృష్టి పెట్టాలని మేము ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని మా సంఘం తరపున కోరుకుంటున్నాం.
మొత్తంగా రాయలసీమ వరప్రదాయనికి పూడిక ద్వారా పెద్ద కష్టమైతే వచ్చింది. రానున్న రోజుల్లో డ్యాంను పట్టించుకోకపోతే తీవ్ర ఇబ్బందులు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. శ్రీశైలంలో పూడిక పేరుకుపోతుండటం వల్ల ఏటా 2.5 టీఎంసీల నీటి నిల్వ తగ్గిపోతున్నట్లు ప్రభుత్వాలు చెబుతున్నాయి. మరి ఈ సమస్యకు రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి డ్యాంలోని పూడికను ఎలాగైనా తీసివేయాలనంటున్నారు. లేదంటే లక్షల ఎకరాలకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తప్పవు. శ్రీశైలం జలాశయంలోనే కాదు, రాష్ట్రంలోని అనేక మధ్య, చిన్న తరహా ప్రాజెక్టుల్లోనూ పూడిక పెరిగి నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతోంది. కేంద్ర జల సంఘం రాష్ట్రంలోని 10 జలాశయాలు ఇందులో ఉన్నాయని వెల్లడించింది. అందులో 8 జలాశయాల్లో పూడిక పెరిగి పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం తగ్గుతోందని వివరించింది. కాబట్టి వీటిపై కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని సాగునీటి రంగ నిపుణులు కోరుతున్నారు.